నమస్కారం, ee taram bharatam న్యూస్కి స్వాగతం. tuwj రాష్ట్ర తృతీయ మహాసభలు బుధవారం ఖమ్మంలోని ఉషా హరి కన్వెన్షన్లో కామ్రేడ్ అమర్నాథ్ ప్రాంగణంలో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ మహాసభలను రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. తొలుత జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం జర్నలిస్టు అమరవీరులకు, ఇటీవల మృతి చెందిన ఈనాడు సంస్థల అధినేత రామోజీరావుకు ప్రతినిధులు సంతాపం తెలుపుతూ మౌనం పాటించారు. యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు నగునూరి శేఖర్ అధ్యక్షతన జరిగిన సభలో tuwj గురించి రూపొందించిన పాటను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విడుదల చేశారు. అనంతరం మంత్రి పొంగులేటి మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. గత ప్రభుత్వంలో జర్నలిస్టులకు జరిగిన అన్యాయం అందరికీ తెలిసిందే అన్నారు. అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు ప్రభుత్వం ఒక విధానమైన నిర్ణయాన్ని రూపొందిస్తుందన్నారు. Media academy chairman K Srinivasa Reddy మాట్లాడుతూ జర్నలిస్టులు వృత్తిపరమైన ప్రమాణాలు పాటిస్తూ సమాజ తైచ Media academy chairman K Srinivasa Reddy మాట్లాడుతూ జర్నలిస్టులు వృత్తిపరమైన ప్రమాణాలు పాటిస్తూ సమాజ చైతన్యానికి పనిచేయాలన్నారు.
ఇళ్ల స్థలాలకు సంబంధం వివరంగా డిస్కస్ చేశాం. రాత్రి నేను ఇక్కడికి వెళ్తున్నానని చెప్పాను. అతి కొద్ది రోజుల్లోనే హైదరాబాద్కు సంబంధించిన గతంలో జీవోలు ఇచ్చి, ఆ జీవోలు ఇచ్చింది న్యాయస్థానాల్లో కొన్ని విషయాల్లో ఇబ్బందులుండి ఆగిన అంశాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద అతి కొద్ది రోజుల్లోనే ఆ ల్యాండ్ గౌరవ చైర్మన్ గారితో పాటు సభ్యులకు తెలియజేస్తున్నాను.
రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆహ్వాన సంఘం అధ్యక్షులు డాక్టర్ కూరపాటి ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర మహాసభలకు ఖమ్మం ఆతిథ్యం ఇవ్వడం సంతోషకరమని, జర్నలిస్టులు తమ సమస్యల పరిష్కారానికి కార్యాచరణ రూపొందించుకుని ముందుకు పోవాలని కోరారు.
అదే రకంగా గతంలో ఖమ్మంలో ఇచ్చారు కొన్ని, ఎందుకంటే నాకు సొంతం ఉంటుంది.
ఇంకా మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య, జెడ్పీ చైర్మన్ లింగాల కమల్ రాజు, ఐజేయు జాతీయ నాయకులు ఎస్ఎన్ సిన్హా, దేవులపల్లి అమర్ తదితరులు మాట్లాడారు.
ఆ సొంతంలో ప్రధానమైనది ఈ జిల్లా వాసుడిని కాబట్టి ముందు ఖమ్మం జిల్లా మిత్రులకి గతంలో జీవో ఇచ్చి ఆగిపోయింది.
పలు రాష్ట్రాల నుండి వచ్చిన సౌహార్ద్ర ప్రతినిధులు ప్రసంగించారు.
దాంట్లో చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి.
మహాసభలు ఉత్సాహభరితంగా సాగాయి.
అటు రెవెన్యూ శాఖలో కూడా మంత్రిని నేనే కాబట్టి వచ్చేటప్పుడు కలెక్టర్ గారికి, కొత్త కలెక్టర్ గారు కూడా నేను చెప్పాను, ఆదేశించాను.
మధ్యాహ్నం ప్రతినిధుల సభ జరిగింది. సాయంత్రం పలు అంశాలపై తీర్మానాలు చేశారు. నగరంలో జర్నలిస్టుల సందడి.
ముఖ్యులు ఈ సమావేశాలు అయిన తర్వాత కలెక్టర్ గారిని కలిసి వారు దానికి ఆల్టర్నేటివ్ ల్యాండ్ అనేది మీకు చూపిస్తాను.
tuwj రాష్ట్ర మహాసభల సందర్భంగా ముప్పై మూడు జిల్లాల నుండి ప్రతినిధులు హాజరయ్యారు. వీరితో పాటు ప్రారంభ సభకు జిల్లా నలుమూలల నుండి జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
దాన్ని మీరు ఎస్ అనుకుంటే ఆ ప్రపోజల్ పంపిస్తే విత్ ఇన్ కపుల్ ఆఫ్ డేస్ లోనే దాన్ని కూడా మీకు జీవో రూపంలో ఇస్తాను.
దీంతో నగరంలో సందడి నెలకొంది.
అంతేకాదు, మీకు ఈ ఇలాకా కల్లా వెంకటేశ్వర కావచ్చు, అదే రకంగా టైం అయిపోతుందని చైర్మన్ గారు ఇచ్చిన అది ఇంప్లిమెంటేషన్ జరగలేదు.
ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు, బ్యానర్లు కనపడడంతో మహాసభల గురించి ప్రత్యేక చర్చ జరిగింది.
ఆ కోర్టుకు సంబంధించినవి కూడా గత ప్రభుత్వంలోనే జడ్జిమెంట్ వచ్చినా ఏదో వంక చేసి కాలయాపన తెచ్చుకున్న తెలంగాణ కోసం పోరాటం చేసిన, ఇందాక శేఖరన్న చెప్పినట్టు పోరాటం చేసిన అందరితో పాటు అదే గాడికి కట్టేశారు జర్నలిస్టుని. ఆనాట ఎంత ఉన్నది అన్నది ఈనాడు తెలంగాణ ప్రజలందరూ ఎవరు కూడా మర్చిపోరు.
భావ ప్రకటన స్వేచ్ఛ, ప్రజాస్వామ్య పరిరక్షణే ప్రధాన లక్ష్యంగా కవాతు చేస్తున్న గాలం రాంకి వెళ్ళగాడ గట్టు ప్రొడక్షన్ సౌజన్యంతో.